ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త రేపే వింటావమ్మా. నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబరు తాకు తల్లి, నీకు సంతోషకరమైన వార్త నిన్ను చేరుతుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబరు అనుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, మీరు పెద్ద సమస్య నుండి బయటపడబోతున్నారు. మళ్ళీ ఆ సమస్య అనేది మీ జీవితంలోకి మళ్ళీ రాదు. ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. మీ పర్సనల్ లైఫ్లో ఏదైతే జరుగుతుందో దానిని అలాగే వదిలేయండి. రాబోయే రోజులలో దానంతట అదే కుదుట పడుతుంది. మీ కెరియర్లో అయితే మంచి చేంజ్ని మీరు చూస్తారు. ధనపరమైన సమస్యలన్నీ కూడా మొత్తము క్లియర్ అవుతాయి. మీ ఇన్కమ్ బాగుంటుంది, మీ జాబ్ బాగుంటుంది. మీ పర్సనల్ లైఫ్ గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. టైం వస్తే అన్నీ బాగుంటాయి తల్లి. మంచి డెసిషన్స్ అయితే మీరు తీసుకుంటారు. మీరైతే రెండు విషయాలలో చిక్కుకుని ఉన్నారు. ఆ రెండు విషయాలలో ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి. నువ్వు ఏదైతే వదిలేయాలి అని అనుకుంటున్నావో తల్లి, దానిని వదలలేకపోతున్నావు. జాగ్రత్తగా ఆలోచించి చేయి తల్లి, నేను చెప్పానని చేయవద్దు. నువ్వు నిర్ణయం అయితే మంచిగా తీసుకుంటావమ్మా. నీ మైండ్ అయితే చాలా క్లియర్గా ఉంది. అన్నిటినీ కూడా చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు. ఏది సరైనది, ఏది సరైనది కాదు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, వాటన్నిటి నుండి కూడా బయటికి రావాలి అని అనుకుంటున్నారు. మీరు వాటి అన్నిటినీ కూడా సమాప్తం చెయ్యాలి అనుకుంటున్నారు. మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నారు కదా తల్లి. మీకు రాబోయే సమయం చాలా అంటే చాలా బాగుంది.
నువ్వు ఎదురు చూసే శుభవార్త అయితే వింటావు తల్లి. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సంతోషంగా ఉండమ్మా. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో మీకు రాబోయే సమయం చాలా బాగుంది తల్లి. అన్నిటినీ కూడా అర్థం చేసుకుంటావు. నీకు ఏది సరైనది, ఏది సరైనది కాదు, ఎవరు నాటకాలు చేస్తున్నారు, ఎవరు మంచివారు అనేది అన్నీ కూడా మీకు చాలా బాగా అర్థమవుతాయి. నుండి మీరు బయటకు రావాలి అని చూస్తున్నారు. మిమ్మల్ని అయితే జనాలు చాలా హర్ట్ చేశారు. నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్మావో తల్లి, వారే నిన్ను బాధ పెట్టారు. ఎవరితో అయితే అన్ని విషయాలు మనసు విప్పి షేర్ చేసుకుంటున్నారో వారే మిమ్మల్ని మోసం చేశారు. సమయం అయితే ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండదు. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. నీ మనసులో అయితే ఈ ఆలోచన ఉంది, జీవితంలో సాహసం చేసి ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. నీ సాహసము నీ జీవితాన్ని చాలా మారుస్తుంది తల్లి. నీ జీవితం చాలా బాగుంటుందమ్మా. ఇది నీకు ఒక మంచి సమయంగా చెప్పవచ్చు. ఇప్పుడైతే ఇది నీ కోసం చాలా అంటే చాలా పాజిటివ్ సమయం తల్లి. దేనినైతే వదిలేయాలి అని అనుకుంటున్నావో మీరు దానిని వదిలేయండి. మీరు మాటి మాటికి దానిని ఆలోచిస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. రాబోయే కాలంలో జనాలపై అయితే మీకు చాలా విశ్వాసం తక్కువగా అనిపిస్తుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు మంచి మనుషులే మీకు లభించలేదు. మీకైతే ఒక మంచి వ్యక్తి అతి తొందరలోనే మీకు లభిస్తారు. మీకు లైఫ్ పార్ట్నర్ అయ్యే అవకాశం కూడా ఉందమ్మా. నీకు ఇప్పటి వరకు వివాహం జరగకుండా ఉంటే తప్పకుండా వారు నీకు లైఫ్ పార్ట్నర్ అవుతారు తల్లి. ఎవరికైతే వివాహం జరిగి ఉందో వారి లైఫ్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి. వ్యక్తి అయితే నిన్ను చాలా మోసం చేశారు, చాలా హర్ట్ చేశారు, నిన్ను చీట్ చేస్తున్నాడు తల్లి. థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉన్నారు. నీవు లైఫ్ను ఇక్కడతో ఆపివేయవద్దు. వారి గురించి ఆలోచించి అస్సలు బాధపడవద్దమ్మా. నీవు జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళాలి. నీ లైఫ్లో ఏదైతే ఉద్దేశం ఉందో, నీవు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో, దేనికోసమైతే నువ్వు ఈ భూమిపైకి వచ్చావు, నీవు బిజినెస్ చేస్తున్నా సరే వాటి గురించి ఆలోచించి నీ లైఫ్ని అక్కడితో ఆపివేయవద్దు తల్లి. ఎవరైతే రెండో నెంబరు కోరుకున్నారో వారైతే రిలేషన్షిప్లో చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారిని వారు ఇష్టపడిన వారు చాలా అంటే చాలా హర్ట్ చేశారు. చాలాసార్లు కొంతమంది జీవితాలలో సంబంధాలు ఎలా ఉంటాయి అంటే, వారు నీ జీవితంలో చాలా ఇంపార్టెంట్ పర్సన్గా భావిస్తావు. నీకన్నా ఎక్కువగా వారికే విలువని ఇస్తూ ఉంటావు. అటువంటి వారే నిన్ను బాధ పెట్టారమ్మా. కానీ ఇప్పుడు నీలో కొత్త ఎనర్జీస్ అనేవి ఉన్నాయి. వాటిని మీరు తెలుసుకోగలుగుతున్నారు. అవే మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాయి. రాబోయే సమయంలో మీకు కొత్త ఫ్యూచర్ చూడటానికి కనిపిస్తుంది. మీకు మంచి ఫ్యూచర్ ఉంది తల్లి. కాబట్టి జరిగిపోయిన దానికోసం వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదు.
ఏదైతే చెడు ఉందో దానిని అక్కడితో ఆపివేసి మీరు లైఫ్లో ముందుకు వెళ్ళండి. నీకైతే మంచి గుడ్ న్యూస్ లభిస్తుందమ్మా. నీకు మంచి ఫ్యూచర్ ఉంది. రాబోయే సమయంలో నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలి అని అవతలి వ్యక్తులు ప్రయత్నం చేసినా నీ జీవితంలోకి మంచి వెలుగు తప్పకుండా ఖచ్చితంగా వస్తుందమ్మా. లైఫ్లో ఎంత చెడ్డ సమయం నడుస్తున్నా, ఎంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూసినా వాటన్నిటినీ కూడా దాటుకుని లైఫ్లో మీరు ముందుకు వెళతారు. మంచి పాజిటివ్ ఎనర్జీస్ని అయితే మీరు చూస్తారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, లైఫ్ను మాత్రం అలా ఆపివేయకండి. మీరు దేనినైతే లైఫ్లో నుంచి తీసివేయాలి అని అనుకుంటున్నారో, ఏదైతే వదిలేయాలి అని అనుకుంటున్నావో అవన్నీ కూడా వదిలేసే తల్లి. మీ గురించి మాత్రమే ఆలోచించండి, వారి గురించి మాత్రం అస్సలు ఆలోచించవద్దు తల్లి. వారు కోప్పడతారేమో, దుఃఖపడతారేమో, ఇలాగా అలాగా అని అసలు ఏమీ ఆలోచించవద్దు. మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోండి, మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకోండి. రాబోయే సమయం అయితే నీకు చాలా చాలా బాగుంది తల్లి. కాబట్టి ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. ఇప్పుడైతే మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నీ బీరువా నిండిపోతుంది. సంతోషంతో నీ మనసు, నీ జీవితం నిండిపోతుంది. జీవితంలో అన్నీ మంచి విషయాలు జరగబోతున్నాయి. మీకు చాలా అంటే చాలా మంచి సమయం రాబోతుందమ్మా. నీవు ఏదైతే కోరుకుంటున్నావో ఆ సమయం అయితే రానే వచ్చేసింది తల్లి. నీవు ఎక్కడైనా దేని మీదైనా డబ్బు పెడితే తల్లి, ఆ డబ్బు అనేది రెట్టింపై నీకు తిరిగి వస్తుందమ్మా. నీవు దేనికైనా డబ్బు అవసరమై లోన్ కోసం ప్రయత్నం చేస్తే ఆ లోను అనేది మీకు లభిస్తుంది. నీకైతే ఇప్పుడు చాలా చాలా అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయమ్మా. మీ జీవితంలో అన్నీ కూడా మంచి జరగబోతున్నాయి. చాలా మంచిగా ఇంట్లో వారి అందరితోనూ సమయాన్ని గడుపుతారు. చాలా అంటే చాలా మంచి సమయం. మీకోసం మీరు మంచిగా ఆలోచించండి. వీలైనంత వరకు అందరికీ మంచి చేయి తల్లి. ఎవరి గురించి కూడా చెడ్డగా ఆలోచించవద్దు. ఆ పరమేశ్వరుడు నీవు ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా ఇస్తాడమ్మా. ఎవరి కోసమో కూడా చెడ్డ మాటలు మాట్లాడవద్దు. మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. ఎందుకని చెడుని మూట కట్టుకోవాలి? కాబట్టి దేనిని కూడా మీరు మూట కట్టుకోవద్దు. ఎవరి గురించైనా చెడుగా మాట్లాడితే ఆ కర్మ మళ్ళీ నీకు పట్టుకుంటుందమ్మా. కాబట్టి ఎవరి గురించి కూడా తెలియకుండా ఎటువంటి మాటలు కూడా మాట్లాడవద్దు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇది కేవలం అడ్వైజ్ మాత్రమే తల్లి. అన్నీ మంచిగా జరిగితే వ్యక్తులలో అహంకారం అనేది వస్తుంది. అహంకారం రాకూడదు కదమ్మా. కాబట్టి మంచిగా ఆలోచించండి, మంచి పనులు చేయండి. జీవితం అంతా కూడా ఎంతో బాగుంటుంది తల్లి. నీకు అన్నీ మంచి రోజులేనమ్మా. సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.